ఆమేన్. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూర్చుందాం. దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం. యేసయ్య ప్రతి వాని ప్రార్థన వినే దేవుడు, ప్రతి వారి యొక్క బాధ నుంచి విడిపించే దేవుడు కనుకని చూడండి, 142వ కీర్తనలో, 142వ కీర్తనలో రెండవ వచనం చక్కని మాట మనకు కనపడుతున్నది. రెండవ చరణంలో చక్కని మాట, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
చాలు. చూడండి, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను. చూడండి, కీర్తనాకారుడు యొక్క మరి ఆవేదన, కీర్తనాకారుడు యొక్క విశ్వాసం, కీర్తనాకారుడు యొక్క ఆసక్తి చూడండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను. బహు వినయముగా. ఒకటి వినయముతో మొర్రపెట్టుకొనుచున్నాడు. రెండవది, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను. ప్రతి మనిషికి ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటారు. కుటుంబంలో బాధ కానీ, శరీరంలో బాధ కానీ, హృదయంలో బాధ కానీ, సమాజంలో బాధ కానీ ప్రతి వ్యక్తిలో ఉంటూనే ఉంటారు. ఒక్కొక్క ఆమె అంటది, మా కోడలు నా మాట వినట్లేదే అంటది అత్తగారు, అదొక బాధ. ఒక్కొక్క పురుషుడు అంటాడు, మా ఆవిడ నా మాట అసలే వినట్లేదని అంటాడు, అదొక బాధ. ఏమండి, ఈ రకరకాల బాధలు ఉంటాయి మనిషిలో. అయితే ఈ బాధలు ఒక మనిషి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే వాళ్ళు 10 మంది దగ్గరికి వెళ్ళి చెప్తారు, అలా ఆవిడంట ఆయన మాట వింటలేదంట, డప్పు కొడతారు, అల్లరిపాలు చేస్తారు. ఇది ఒక సరదా కొంతమందికి, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం సరదా. అది దేవునికి ఇష్టము కాదు. అందుకే దావీదు తన నోరు మూసుకుని మౌని అయ్యి వినయముతో దేవుని సన్నిధికి వచ్చి తన బాధను చెప్పుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన బాధ మన బంధువులు కానీ, మన తోబుట్టులు కానీ, మన స్నేహితులు కానీ చెప్పుకోకూడదు. చెప్పుకుంటే ఏదో ఒక రోజు నిన్ను అల్లరిపాలు చేస్తారు, నవ్వుల పాలు చేస్తారు, నిన్ను హేళన కూడా చేస్తారు, నిన్ను కించపరుస్తారు. అందుకే దావీదు దేవుని మందిరానికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి తన బాధను చెప్పుకుంటున్నాడు. చూడండి, మాట చదువుకుందాం మరొకసారి. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుతున్నాను.
ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ.
చూడండి, ఇక్కడ అంటున్నాడు, దేవుని ప్రజలారా.